అంటే మన పార్టీ బలం ప్రజల్లో ఉండేది మీరు అర్థం చేసుకోండి. కానీ మనం ఓడిపోయినామంటే ఏం జరిగిందో అది కూడా మీరు ఆలోచించండి. వాటన్నిటినీ అధిగమించి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం తెలుగుదేశం పార్టీని గెలిపించేదానికి ఈ సభ్యత్వం అనేది మన పార్టీకి ఎంతగానో ఉపయోగపడుతుంది. చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, నారా లోకేష్ గారి స్ఫూర్తితో జరుగుతూ ఉండే ఈ సభ్యత్వాలు తెలుగుదేశం పార్టీ గతంలో చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కోటి సభ్యత్వాలు చేయాలనే సంకల్పంతో ఇదంతా జరిగింది. జరిగితే కేవలం నెల రోజుల్లోపే మనం 50 లక్షల సభ్యత్వాలకు చేరుకోబోతున్నాం. ఈ రోజుతో 47 లక్షలు అనుకుంటా, ఇంకో 3 లక్షలు నెల రోజుల్లోపే మనకు నిర్దేశించిన గడువు సగం గడువులోనే 50 లక్షలు చేస్తూ ఉన్నామంటే మిగతా సగం గడువులో మిగతా 50 లక్షలు చేసి ఏ రాజకీయ పార్టీకి భారతదేశంలో లేనటువంటి స్థాయి తెలుగుదేశం పార్టీకి వస్తుంది. తెలుగుదేశం పార్టీకి బలం కార్యకర్తలే అని ప్రపంచమంతా తెలుసు. కానీ కోటి మంది సభ్యులుండే ఏకైక రాజకీయ పార్టీగా తెలుగుదేశం పార్టీ అవతరించబోతా ఉండే ఈ తరుణంలో 1,00,000 మంది సభ్యత్వం కలిగిన ఏకైక నియోజకవర్గం రాజంపేట నియోజకవర్గం అనేది కూడా మనం ఈ సభ్యత్వంలో మన రాజంపేట అసెంబ్లీ కూడా ఆ స్థాయి దక్కబోతా ఉంది.